హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను పొట్టు తీయని మినుములతో minupasinnidalu ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేనైతే ఏ విధంగా చేసుకుంటానో మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నేనైతే మినుములు శుభ్రం చేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాక ఆ మినుములన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా మనమైతే ఒక కడాయిని బట్టి మనం దోరగా వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. అది కూడా ఆ స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మినుములు లోపల పచ్చి లేకుండా వేగిపోతాయి. ఈ విధంగా వేయించుకున్నటువంటి మినుముల్ని మనము మిల్లులో అయినా పట్టించుకుంటారు, లేదంటే విసిరిరాయి మీద కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ విసిరిరాయి మీద ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా మినుములు అయితే వేగిపోయాయి అనమాట. అందులోకి ఒక గుప్పెడు బియ్యం అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ వాటిని కూడా వేయించి తీసుకోవాలన్నమాట. రెండింటిని కలిపి మనం చేసుకుంటే కొంచెం జిగురు, అది మొత్తం జిగురు ఉంటుంది కాబట్టి ఆ బియ్యాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు విసిరాయి అనేది క్లీన్ చేసి పెట్టుకొని కింద కొంచెం క్లీన్ చేసినటువంటి క్లాత్ కానీ లేకపోతే మంచిది ఏదైనా వేసుకొని ఇట్లా విసిరాయి మీద మినుములన్నింటినీ కూడా కొంచెం కొంచెం వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. మనం విసిరాయి విసిరేటప్పుడు ఎక్కువ వేసుకున్నామంటే అవి దొర్లి కింద గింజలు అనేవి పడిపోతూ ఉంటాయండి. అలా కాకుండా మనం కొంచెం కొంచెం అందులో వేసుకొని మనం తిప్పుతూ ఉండాలి. అది కూడా కొంచెం స్లోగా తిప్పితే పౌడర్ అనేది చాలా బాగా వస్తుంది మనకు. ఈ ఎప్పుడైతే విసిరాయి మీద మనం మినుములు పట్టేటప్పుడే ఆ స్మెల్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. ఆ పౌడర్ కలర్ కూడా మనకి చూడండి, వేయించిన మినుములు దోరగా వేయిన మినుములు కాబట్టి చూడండి ఎర్రగా చాలా చక్కగా మెత్తగా పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం మిల్లులో అంటే మరపట్టించి చేసుకున్న వాటికన్నా ఇలా విసిరిరాయి మీద పట్టి చేసుకున్నవి చాలా మంచిదండి. ఒకప్పుడు ఇట్లానే చేసుకునేవాళ్ళు. నేను కూడా ఎప్పుడైనా చేసుకుంటే ఈ విధంగానే చేసుకుంటాను. మ్యాక్సిమం మనం ఇలా చేసి పెట్టడం వల్ల చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా పౌడర్ చూడండి చాలా బాగుంది నిజంగా. ఇంకా ఇట్లా పౌడర్లోని బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా మనం వాడుకోవచ్చు స్వీట్ కోసము. కానీ బెల్లం వాడుకుంటే పిల్లలకి దగ్గు ఇట్లాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. బెల్లం వీలైనంత వరకు బెల్లం వాడుకుంటేనే పిల్లలకి పెట్టేవి చాలా మంచిదండి. ఇంకా నెయ్యి, యాలకులు, బెల్లం తురుము అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోని మనం పట్టించినటువంటి లేదా బియ్యం ఉంటాయి కదండి, దాన్ని మనం పిండి పట్టేసి ఈ బెల్లం కూడా వేసేసి మనం ముందుగా ఏదైతే విసిరాయి మీద విసురుకున్నామో ఆ పిండిని కొంచెం వేసుకొని మొత్తం గ్రైండ్ చేసేసి మిగతా పిండిలో దీన్ని కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు బెల్లం అనేది మొత్తం పిండి మొత్తానికి కూడా పడుతుంది. నేనైతే ఇక్కడ బెల్లాన్నే తీసుకున్నానండి. బెల్లంతో చేసింది చాలా బాగుంటుంది. అది విసిరిరాయి మీద చేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ తినడానికైతే చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని మనం సున్నుండలు కలుపుకోవచ్చు, లేదా మొత్తం మనకి మన దగ్గర నెయ్యి ఉన్నదాన్ని బట్టి మనం కొంచెం నెయ్యిని తక్కువ ఉందనుకోండి కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటే ఇట్లా మొత్తం నెయ్యి వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకొని ఇంకా ఉండలు అయితే చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చేసి పిల్లలకి పెట్టడం వల్ల చాలా మంచిదండి, ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఇది చాలా హెల్తీ ఫుడ్ అనే చెప్పాలి.
ఇంకా మనం ఉండలు చేసుకునేటప్పుడు మీడియం సైజులో చేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. పిల్లలకి తినడానికి ఇవ్వడానికి బాగుంటుంది. ఇట్లా నేనైతే మొత్తం ఉండలన్నిటినీ చేసి పెట్టేసుకుంటున్నాను. మనం పిల్లలకి రోజు కాకపోయినా రోజు విడిచి రోజు ఇచ్చినా చాలా మంచిదన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచిది. అది పొట్టు తీయని మినుములతో చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా minupasinnidalu అనేవి ఇట్లా ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా ఈ విధంగా చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.